చెరుకూరి గ్రామ ప్రజలందరికీ ముందుగా నమసుమాంజలి. నా పేరు బచ్చలకూర శ్రీనివాసులు, మా నాయన పేరు పుల్లయ్య. మాది చెరుకూరు గ్రామ విలేజ్, మండలం వెల్దండ, నాగర్ కర్నూలు జిల్లా. అయితే నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సి బిఎడ్. నేను చెరుకూరి గ్రామానికి సేవ చేయడానికి ముందుకు ముందుకొచ్చాను. అదేవిధంగా మా నాయన మా నాయనగారైన పుల్లయ్య గారు ముప్పై ఏళ్ళు చెరుకూరి గ్రామానికి వాటర్మెన్గా సేవలు అందించిండు. అదేవిధంగా మా అన్నగారైన బచ్చలకూరి యాదయ్య గారు కూడా ఇప్పటి వరకు కూడా నల్లాల మీద ఉండి గ్రామ ప్రజలకు వాటర్ దాప తాపుత తాపుతుండడం జరుగుతుంది. అయితే నేను మెయిన్గా ఈ గ్రామానికి సేవ చేయడానికి వచ్చిన, ఏదో సంపాదించుకోవాలి, ఏదో చేయాలని రాలే, ముందుకు రాలేదు. ఏదో బా సంపాదించాలి, బిల్డింగ్లు కట్టాలి, అవన్నీ అలాంటి ఆలోచనతో నేను ముందుకు రాలేదు. మా నాయన మా అన్న సేవ చేసిండు, వాళ్ళను దృష్టిలో పెట్టుకొని నేను కూడా మా గ్రామ అభివృద్ధికి ఇంకా సేవ చేయడానికి ముందుకు వచ్చాను. అదేవిధంగా చెరుకూరు గ్రామ భవిష్యత్తు కోసం నిజాయితీగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా సొంత భవిష్యత్తు కోసం కోసం నా బిజినెస్ను బిజినెస్ను పెంచుకోవడానికి నేను పోటీ పడను. నాకు బిజినెస్ ఎలాంటి బిజినెస్లు లేవు. నాకు తెలిసింది విద్య, జ్ఞానం, పెద్దలను గౌరవించడం, నా తోటి వాళ్ళతో కలిసిపోవడం, నా చిన్న వాళ్ళతో ఆత్మీయంగా నడుచుకోవడం, పలకరించడం. సర్పంచ్కి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. రేపు కూడా అదేవిధంగా ఎవరిని దూరాభారాలు చూపకుండా నడుచుకుండే నడుచుకునే వాడిని. ఉన్న ఊరే కన్నతల్లి అని మీ ఆశీస్సులు ఆశిస్తున్నాను. మీకు కాకమ్మ కథలు చెప్పి చేతగాని పనులు చేస్తా అని నమ్మబలికి మోసానికి కూడగట్టి పని నాకు అలాంటి పని నాకు చేత కాదు. విద్యాపరంగా కానీ వృత్తుల పరంగా కానీ అందరికీ నా సహాయ సహకారాలు అందించడానికి సర్పంచ్గా పోటీ చేసుకుంటూ మీ ముందుకు వస్తున్నాను. యువత చెడుదారి పడిపోకుండా పెద్దల సలహాల మేరకు పని చేయాలనుకుంటున్నా. ఏ పనిలో కూడా పక్షపాతం చూపకుండా నా కళ్ళ నా కళ్ళ తల్లి లాంటి ఊరికి నేను సేవ చేయడానికి, న్యాయపూర్వకంగా పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గత పదిహేను నుంచి ఇరవై ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా నాకు ఈరోజు మన గ్రామానికి సేవ చేయడానికి అవకాశం వచ్చింది. మీ ఆశీస్సులు ఆశ మీ ఆశీస్సులు ఆశిస్తున్నాను. నన్ను మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మీ గ్రామ అభివృద్ధికి చే చేయించుకుంటూ గ్రామ అభివృద్ధిని చేయించుకుంటారని ఆశిస్తూ జై భీములు తెలియజేస్తున్నాను.